తులారాశి జాతకులకు కష్టాలు తీరే సమయం ఆసన్నమయ్యింది. అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ వారాహిదేవియే నమః. తులారాశి జాతకులు మీ జీవితంలో కోరుకున్నవి మీకు రావడానికి ఆలస్యమైనా ఇప్పుడు అంతా సమయం సానుకూలంగా మారబోతుంది. కొంతకాలంగా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో రకాల కష్టాలతో నలిగిపోతున్నారు. సరి అయిన సమాధానం ఇప్పుడు కలగబోతుంది. ఉద్యోగం లేక వ్యాపారాలు అప్పుల పాలవుతూ కుటుంబ సమస్యలు, గొడవలు ఇలా అనేక రకాల దరిద్రాలు అనుభవిస్తున్న ఈ రాశిలోకి కొత్త జీవితం రాబోతుంది. జీవితంలో కోరుకున్నవి అన్నీ కూడా తిరిగి వస్తాయి. ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక తీరుతుంది. నూతన స్థలం, పొలాలు కొనుక్కుంటారు. నచ్చిన వాటి మీద డబ్బు ఇన్వెస్ట్ చేసుకోగలుగుతారు. మీ ఇన్వెస్ట్మెంట్ కూడా మీకు లాభరీతిన తిరిగి రాబోతుంది. ఉద్యోగాల్లో ఉన్న వారికి మంచి ఉద్యోగ వాతావరణం ఏర్పడబోతుంది. అవకాశం అద్భుతంగా ఉంటుంది. వినియోగించుకుని అప్పులు తీర్చుకోబోతున్నారు. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి.